Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో పాలిటీ అనేది మనకి సెంట్రల్ ఎగ్జామ్స్లో తీసుకున్న, స్టేట్ ఎగ్జామ్స్కి తీసుకున్న డెఫినెట్గా ఉపయోగపడుతుంది. అలాగే మనం ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో పాలిటీకి సంబంధించి, ఎకానమీకి సంబంధించి, హిస్టరీకి సంబంధించి, అలాగే Current affairs కి సంబంధించినటువంటి ఎంసీక్యూలు చేసుకుంటున్నాం. మీకు ఒకవేళ కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే, ఓకే, మీకు కనుక ఇండియన్ పాలిటీ కానీ హిస్టరీ కానీ కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ నేను ఎక్స్ప్లెయిన్ చేసినవి కావాలని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి, గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి బిఏఎల్యు ఐక్యూ అని చెప్పేసి కనుక మీరు సెర్చ్ చేస్తే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్ నేమ్ కూడా మనకు బాలు ఐక్యూనే, అక్కడ కూడా మీకు కోర్సెస్కి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయన్నమాట. మరొకసారి ఓకే ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి సరికానిది అది? Which of the following is not true with respect to the Joint Public Service Commission? So మరి చూస్తే రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకు ఒక ఉమ్మడి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉండొచ్చంట. అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాల కంటే ఒక జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉండొచ్చంట. అలాగే జేఎస్పీఎస్సీ యొక్క సభ్యుల మా సభ్యులను మరియు చైర్మన్ను President of India నియమిస్తారంట. ఓకేనండి, అంటే జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే ఉంటుందో, Joint State Public Service Commission, దానికి సంబంధించినటువంటి చైర్మన్ని, మెంబర్స్ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియావే అపాయింట్ చేస్తారంట. నెక్స్ట్ జేఎస్పీఎస్సీ సభ్యుల యొక్క సంఖ్య మరియు వారి యొక్క సర్వీస్ కండిషన్లు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియావే నిర్ణయిస్తారంట. అంటే President of India decides. ఓకేనండి, మనకేంటండి అంటే service conditions as well as the okay మనకి మొత్తం టోటల్గా ఉన్నటువంటి మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని, అంటే మొత్తం strength of the Public Service Commission will be decided by the President of India అంట. మరి ఫోర్త్ చూద్దామండి. JSPSC తన కార్యక్రమాల యొక్క వార్షిక నివేదికను రాష్ట్రపతికి సమర్పిస్తుంది. ఓకేనండి, జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేదంట తన యొక్క ఏదైతే రిపోర్ట్ ఉంటుందో దాన్నంట ఓకే ఎవరికండి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి సబ్మిట్ చేస్తుంట. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే ఇది కరెక్ట్ కాదండి. ఓకే, ఎందుకంటే joint okay State Public Service Commission అనేది తన యొక్క రిపోర్ట్ని ఎవరికి ఇస్తుంటే గవర్నర్కి ఇస్తుంది అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఒక ఇప్పుడు రెండు రాష్ట్రాలకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉందనుకోండి, ఒకే గవర్నర్కి ఇస్తారు. లేదంటే రెండు రాష్ట్రాల గవర్నర్లకు కూడా సబ్మిట్ చేస్తారు. ఎందుకంటే స్టేట్లో మనకేంటంటే ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని కానీ, లేదంటే మేము ఎంత వాటికి నోటిఫికేషన్లు ఇచ్చామని కానీ, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆ రాష్ట్ర గవర్నర్కి అనమాట తెలియజేస్తుందండి యాక్చువల్లీ. ఓకే, సో మరి ఇక్కడ మిగతా మూడు తీసుకుంటే మనకేంటంటే అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి తీసుకుంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియావే ఉంటారనమాట. వాస్తవానికి తీసుకుంటే ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ కనుక రిమూవ్ చేయాలంటే కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా రిమూవ్ చేస్తారనమాట. ఎలా అంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నివేదిక మీద చేయొచ్చు అనమాట యాక్చువల్లీ. ఓకే, సాధారణంగా అయితే మనకి ఆరు సంవత్సరాలు ఉంటుందండి పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ తలక టెన్యూర్ అనేది. లేదంటే రిటైర్మెంట్ ఏజ్ కూడా మనకి దాదాపు సిక్స్టీ టూ ఉంటుందన్నమాట.
ఓకే, మరి ఇక్కడ చూస్తే రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకు ఒక ఉమ్మడి రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పరచడానికి రాజ్యాంగం అనేది అవకాశం ఇచ్చింది. యూపీఎస్సీ, ఎస్పీఎస్సీలు వేరువేరుగా, ఓకేనండి, నేరుగా రాజ్యాంగం ద్వారా ఏర్పడినప్పటికీ, ఎందుకంటే మనకి part fourteen of the constitution from the article number three naught eight to three hundred twenty three deals with the public services and public service commission. Article number three hundred fifteen అండి, ఎస్పెషల్ ఏంటంటే article number three hundred fifteen of the constitution ఏం చెప్తుందంటే మనకి formation of the public service commission, U P S C కానీ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ లేదంటే జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ, okay, article number three hundred fifteen ప్రకారం ఉంటుందన్నమాట. ఓకే, మరి ఇది ఒక చట్టపరమైన సంస్థ. అయితే ఇక్కడ మనం తీసుకుంటే ఒక రాష్ట్రానికి స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంటుంది, కేంద్రంలో యూపీఎస్సీ ఉంటుంది. కానీ జేఎస్పీఎస్ అనేది ఏంటండి అంటే రెండు రాష్ట్రాలు అడిగితే, ఓకే, అంటే మా రెండు రాష్ట్రాలకి ఒకటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావాలని అడిగితే అప్పుడు పార్లమెంట్ అనేది చట్టం చేసి ఇవ్వచ్చు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో మరి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి, పదవీ విరమణ వయసు అరవై రెండు సంవత్సరాలు అండ్ పదవీ కాలం వచ్చేసి మనకి ఆరు సంవత్సరాలు అనమాట. వీరిలో ఏది ముందైతే దాన్ని నిర్ణయించడం జరుగుతుందండి. అలాగే President of India వాళ్ళని సస్పెండ్ చేయొచ్చు లేదా తొలగించవచ్చు కూడాను. ఓకే, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి అధికారం ఉంటుంది. అలాగే నెక్స్ట్ రాష్ట్రపతికి రాజీనామా లేఖలు ఇచ్చే వారు ఎప్పుడైనా సరే తమ పదవులకు రిజ రెసిగ్నేషన్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. అలాగే ప్రతి గవర్నరు ఆ నివేదికను శాసనసభ ముందు ఉంచుతారు. అంటే జేఎస్పీఎస్ ఏదైతే joint state public service commission ఏదైతే ఉంటుందో, ఓకే, అంటే చూడండి స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కాదు జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే ఉంటుందో వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ గవర్నర్కి ఏదైతే ఇస్తారో ఆ గవర్నర్లు ఏం చేస్తారంటే ఆ రాష్ట్రాల అసెంబ్లీలకి ఇస్తారనమాట యాక్చువల్లీ. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఓకే, మరి నైన్టీన్ హండ్రెడ్ నైంటీ టూలో పివి నరసింహారావు గారు ప్రభుత్వం తీసుకొచ్చిన లుక్ ఈస్ట్ పాలసీని యాక్ట్ ఈస్ట్ పాలసీగా ఎప్పుడు మార్చారు? ఓకేనండి, లుక్ ఈస్ట్ పాలసీ అనేది మనకి పివి నరసింహారావు గారి టైంలో వచ్చిందనమాట. యాజ్ అ పార్ట్ ఆఫ్ మనకి ఏంటంటే ఎక్స్టర్నల్ అఫైర్స్లో భాగంగా. సో పివి నరసింహారావు గారి ప్రభుత్వం మనకి నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్ నుంచి నైంటీ సిక్స్ వరకు మనకి అధికారంలో ఉందన్నమాట. ఓకే, మరి లుక్ ఈస్ట్ పాలసీ అనేది తీసుకొచ్చారండి. ఓకే, లుక్ ఈస్ట్ పాలసీ ఏంటంటే మనకి విదేశాంగ విధానంలో ఒక భాగం అనమాట, ఏదైతే ఈస్ట్ కంట్రీస్ ఉంటాయో వాటికి సంబంధించి. దీన్ని యాక్ట్ ఈస్ట్ పాలసీగా మనకు మార్చారండి. ప్రస్తుతానికి యాక్ట్ ఈస్ట్ పాలసీగా అనమాట ఇది ఇంప్లిమెంట్ అవుతుంది. మరి ఇది ఏ సంవత్సరంలో వచ్చింది అమల్లోకి? టూ థౌజండ్ ఫిఫ్టీనా, టూ థౌజండ్ ఫోర్టీనా, టూ థౌజండ్ సిక్స్టీనా, టూ థౌజండ్ సెవెంటీనా అంటే రెండు వేల పద్నాలుగులో తీసుకొచ్చారనమాట దీన్ని. ఓకేనా, రెండు వేల పద్నాలుగులో మనకి చేంజెస్ చేశారనమాట. చూడండి ఇక్కడ ఈ విధానం ఆసియా పసిఫిక్ దేశాల్లో ఏవైతే ఏషియన్ పసిఫిక్ కంట్రీస్ ఉన్నాయో కొన్ని పొరుగు ప్రాంతాలపై శ్రద్ధ చూపిస్తుంది. ప్రారంభంలో ఈ విధానం ఆర్థిక అంశాలకు ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చింది. అంటే స్టార్టింగ్లో వచ్చేసి ఇదంతా కూడా ఫైనాన్షియల్గా ఉన్నటువంటి అంశాలకు మాత్రం ప్రాధాన్యత ఇచ్చిందండి. ప్రస్తుతం ఏంటంటే రాజకీయంగా, వ్యూహాత్మక మరియు సాంస్కృతిక అంశాలకు కూడా ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. అంటే పొలిటికల్గా, నెక్స్ట్ అలాగే డిప్లొమాటిక్గా, నెక్స్ట్ కల్చరల్ పరంగా కూడా దీనికి ఏంటంటే ఇంపార్టెన్స్ అనేది పెరిగిందనమాట. యాక్చువల్లీ ఒకప్పుడు ఏంటంటే ఇది కేవలం ఓన్లీ ఆర్థిక పరంగా మాత్రం, అంటే వాణిజ్యంలో మాత్రం ఉండేదన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ మూడు విషయాలు కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు. మన దేశీయ లక్ష్యాలైనటువంటి మౌలిక సదుపాయాల కల్పన, అంటే భారతదేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద, అలాగే తయారీ పరిశ్రమలకు అభివృద్ధి, అంటే ఏంటి మనకి మేకింగ్, ఓకే మనం మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మనం చేస్తున్నాం కదా, ఏదైతే భారతదేశంలో తయారీ పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అభివృద్ధి, వాణిజ్యం మరియు నైపుణ్యాల స్కిల్ డెవలప్మెంట్, అలాగే పట్టణాల యొక్క పునరుద్ధరణ, ఇవన్నీ కూడా smart cities, make in India, ఇవన్నీ కూడా ఓకేనండి ఏదైతే యాక్ట్ ఈస్ట్ పాలసీ ఉందో అందులో మనకి భాగంగా ఉంటుందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్ యాక్ట్ ఈస్ట్ పాలసీ మీద క్వశ్చన్ ఇస్తారు చూడండి ఇక్కడ. The Act East policy was launched in November two thousand four at the twelfth Asian India summit. India Asian summit అనేది జరిగినప్పుడు అనమాట. ఓకే మనకి ఓకే ట్వెల్త్ ఏషియన్ సమిట్ జరిగినప్పుడు అనమాట రెండు వేల పద్నాలుగులో తీసుకొచ్చారండి దీనికి. ఎక్కడంటే మనకి మయన్మార్లో జరిగినప్పుడు మన వాళ్ళు అంటే మన Prime Minister ఆఫ్ ఇండియా అనమాట అనౌన్స్ చేయడం జరిగింది. Act East policy is the successful okay successor of the Look East policy. అంటే ఏదైతే లుక్ ఈస్ట్ పాలసీ ఉందో దానికి సక్సెసర్ అంటే ఏంటంటే దాని తర్వాత వచ్చినటువంటి పాలసీ కింద అనమాట. So okay which was enacted in nineteen hundred ninety two. ఏది లుక్ ఈస్ట్ పాలసీ అనేది నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ టూలో తీసుకొచ్చారనమాట. సో దీన్ని మళ్ళీ ఓకే చేంజెస్ తీసుకొచ్చి మనకి యాక్ట్ ఈస్ట్ పాలసీగా రెండు వేల పద్నాలుగులో మనకి మోదీ గారి ప్రభుత్వం తీసుకొచ్చింది. Okay the Look East policy is focused on the economic cooperation with Asian nations అనమాట. ఓకే అలాగే ప్రజెంట్ ఉన్నది ఏంటంటే అంటే మనకి కల్చరల్, డిప్లొమాటిక్ అండ్ పొలిటికల్ అన్నింటితో కూడా, అంటే ఇంక్లూడింగ్ ఫైనాన్షియల్ కూడా అన్నింటితో కలిపి మనకి భాగస్వామ్యం నెలకొల్పుతుంది. Very very important. Next ఉండి D C Wadhwa versus state of Bihar case అనేది దేనికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ ఇది. D C Wadhwa versus state of Bihar case దేనికి సంబంధించింది? ఆర్డినెన్సా, లేదా రిజర్వేషన్లకు సంబంధించిందా, లేదా ఆస్తి హక్కుకు సంబంధించిందా, లేదా సమాఖ్య విధానానికి సంబంధించిందా? దేనికి సంబంధించిందంటే this is related to the ordinances అండి. ఆర్డినెన్స్ అంటే ఏంటి actually? Ordinance is nothing but a parliament act అనమాట, passed by the President of India as per the article number one twenty three. అదే స్టేట్ లెవెల్లో అయితే మనకి according to the article number two one three of the constitution governor of the state ఓకేనండి will pass an ordinance అనమాట when the state assembly is not in the sessions. Okay రాష్ట్ర అసెంబ్లీ అనేవి సమావేశాలు లేనప్పుడు okay governor of the state అనమాట ఆర్టికల్ టూ హండ్రెడ్ థర్టీన్ ఉపయోగించనమాట ఏంటండి మనకి ఆర్డినెన్స్ అనేది ఇవ్వచ్చు అనమాట. సో కాబట్టి ఇక్కడ ఓకే మరి ఇది ఏ రాష్ట్రానికి సంబంధించి అంటే బీహార్ రాష్ట్రంలో ఇచ్చినటువంటి ఆర్డినెన్స్లకు సంబంధించింది అనమాట. యాక్చువల్లీ బీహార్ రాష్ట్రంలో ఏం జరిగిందంటే okay almost okay nineteen hundred sixty seven నుంచి నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ వన్ మధ్య కాలంలో రెండు వందల యాభై ఆరు ఆర్డినెన్స్లు జారీ చేశారంట. Two hundred fifty six ordinances ఇచ్చారనమాట. యాక్చువల్లీ సాధారణంగా ఏంటంటే ఒక ఆర్డినెన్స్ అనేది ఇచ్చిన తర్వాత దానికి ఆరు నెలలు ఆరు వారాలు టైం ఉంటుంది సాధారణంగా కదా. ఎందుకంటే అంటే రాష్ట్ర శాసనసభ కానీ లేదా పార్లమెంట్ కానీ సమావేశాలు లేనప్పుడు ప్రభుత్వం ఏదైనా సరే అత్యవసర చట్టాన్ని తీసుకురావాలని అనుకుంటే రాష్ట్రపతికి మరియు గవర్నర్కి ఉన్నటువంటి అధికారాల ద్వారా దాన్ని చట్టంగా తీసుకొస్తారు యాక్చువల్లీ. అలాగే ఆర్డినెన్స్ ఏదైతే ఇచ్చారో President of India కానీ గవర్నర్ కానీ దాన్ని మళ్ళీ జ్యుడిషియల్ రివ్యూ కూడా తీసుకెళ్ళొచ్చు. ఓకే న్యాయ సమీక్ష ఏదైనా సరే Fundemental Rights కనుక అది అఫెండెడ్గా ఉంది అని అనిపిస్తే వెంటనే దాన్ని వచ్చేసి ఏంటండి అంటే న్యాయ సమీక్షకు గురి చేయొచ్చు అనమాట యాక్చువల్లీ. కానీ ఇక్కడ వచ్చినప్పటికి ఏంటంటే సాధారణంగా ఆరు నెలల లోపు ఏం చేయాలి, దాన్ని రాష్ట్రం అయితే శాసనసభలో పెట్టాలి, కేంద్రం అయితే పార్లమెంట్లో పెట్టి దాన్ని అప్రూవ్ చేయాలన్నమాట యాక్చువల్లీ. కానీ ఎక్కడేం జరిగిందంటే టర్మ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అదే ఆర్డినెన్స్, టర్మ్ అయిపోయాక అలా అదే ఆర్డినెన్స్, అలా number of ordinances number of times అనమాట ఇవ్వడం జరిగిందండి. దీన్ని నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్ నుంచి ఎయిటీ వన్ ఓకేనండి వరకు ఇలా జరిగిందని చెప్పేసి మనకి ఓకేనండి ఏదైతే మనకి సుప్రీంకోర్టు అనమాట దీని గురించి మనకి ప్రస్తావించడం జరిగింది. కేసు వచ్చేసి D C Wadhwa versus state of Bihar అనమాట. ఓకేనండి, గవర్నర్ ఆర్డినెన్స్ అధికారానికి సంబంధించి అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఇక్కడ ప్రస్తావించారనమాట. ఓకే, ఈ ఆర్డినెన్స్లు ఒక సంవత్సరం నుంచి పద్నాలుగు సంవత్సరాలు అమల్లో ఉన్నాయండి. చూడండి, దాదాపు ఫోర్టీన్ ఇయర్స్ పాటు మనకి ఈ ఆర్డినెన్స్లు అనేవి అమల్లో ఉన్నాయంట మనకి యాక్చువల్లీ. అంటే ఆర్డినెన్స్ టైం అయిపోయిన వెంటనే మళ్ళీ కొత్త ఆర్డినెన్స్ అనమాట. ఓకే, మళ్ళీ దాన్ని అసెంబ్లీలో పెట్టి ఆమోదించకుండా, ఈ విధంగా ఆర్డినెన్స్ల సమాచారాన్ని మార్చకుండా, కనీసం అసెంబ్లీ యొక్క ఆమోదం పొందేందుకు కూడా ప్రయత్నం చేయకుండా వరుసగా ఆర్డినెన్స్లు జారీ చేయడం రాజ్యాంగ విరుద్ధమని, ఒకే ఆర్డినెన్స్ను మరలా మరలా జారీ చేయడం చట్ట వ్యతిరేకమని సుప్రీంకోర్టు చెప్పింది. చాలా ఇంపార్టెంట్ కేసు ఇది. D C Wadhwa versus state of Bihar case ఏంటండి అంటే ఒక ఆర్డినెన్స్ని మల్టిపుల్ టైమ్స్ అనమాట, ఓకేనండి, దాన్ని జారీ చేయడానికి సంబంధించి ఆర్డినెన్స్ ద్వారా కార్యనిర్వాహక వర్గానికి ఇవ్వబడ్డ శాసన అధికారం ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర శాసనసభకు శాసన అధికారానికి ప్రత్యామ్నాయంగా ఉండకూడదని చెప్పింది అనమాట. ఎందుకంటే మనకి President of India వచ్చేసి అలాగే గవర్నర్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ హెడ్స్ కదా. సో ఏంటంటే శాసన శాసనసభ ఆమోదించిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి రాష్ట్రపతికి కానీ లేదా గవర్నర్ కానీ సిగ్నేచర్ చేయాలి, ఓకే, ఏది ఒక చట్టానికి. కానీ అసెంబ్లీ సమావేశాల్లో లేనప్పుడు గవర్నర్ గారికి ఉండే అధికారం ఏంటండి అంటే అసెంబ్లీ ఒకవేళ దాన్ని ఆమోదించకపోయినప్పటికి కూడాను తర్వాత ఆమోదించుకునే వెసులుబాటు రాజ్యాంగం ఇచ్చిందనమాట. సో ఆ ఎగ్జిక్యూటివ్ అధికారాలు ప్రెస్ గవర్నర్ గారికి ఇచ్చారనమాట. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే దాదాపు ఫోర్టీన్ ఇయర్స్ పాటు ఈ ఆర్డినెన్సెస్ అమల్లో ఉన్నాయి కాబట్టి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే లెజిస్లేటివ్ సిస్టమ్ అనేది మీకు అందుబాటులో లేనప్పుడు మాత్రం ఎగ్జిక్యూటివ్ బాడీకి సంబంధించి అధికారాలు ఉన్నాయి తప్ప అది మిస్యూజ్ చేయడానికి కుదరదని చెప్పేసి ఈ వాద్వా కేసులో చెప్పడం జరిగింది. చాలా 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 ఇంపార్టెంట్ కేసు ఇది. నెక్స్ట్ చూడండి, మా జాతీయ అత్యవసర పరిస్థితి న్యాయ సమీక్షకు రాదు అని చేసిన రాజ్యాంగ సవరణ చట్టం ఇది. ఓకేనండి, ఏ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్లో మనకి నేషనల్ ఎమర్జెన్సీ అనేది ఓకేనండి న్యాయ సమీక్షకు గురి కాదు. న్యాయ సమీక్ష అంటే ఏంటి? Article thirteen of the constitution ప్రకారం కోర్టు పరిధిలోకి రాదు. అంటే జాతీయ అత్యవసర పరి పరిస్థితి పెడితే దాన్ని కోర్టులో ఛాలెంజ్ చేయకూడదని ఒక రాజ్యాంగ సవరణ చేశారు. ఏంటి అంటే thirty eight thirty nine forty thirty seven అంటే ముప్పై ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టం అండి. According to the thirty eighth constitution amendment of the constitution ఏంటండి అంటే మనకి ఇది చెప్తానమాట. ఎప్పుడు చేశారంటే దీన్ని నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్లో చేశారనమాట. ఎందుకంటే మనకి మీకు తెలుసో లేదో అంటే తెలిసే ఉంటుంది చాలామందికి, నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ నుంచి సెవెంటీ సెవెన్ వరకు మనకి ఇంటర్నల్ ఎమర్జెన్సీ ఉంది. ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం అనమాట. Nineteen hundred seventy five June మనకి జూన్ నుంచి నైన్టీన్ సెవెంటీ సెవెన్ మార్చి వరకు ఆల్మోస్ట్ మనకు వచ్చేసి నేషనల్ ఎమర్జెన్సీని పెట్టడం జరిగిందనమాట. అయితే ఆ టైంలో డెబ్బై ఐదులో ఏం చేశారంటే ఒక రాజ్యాంగ సవరణ చేసి ఏదైతే భారతదేశంలో అత్యవసర పరిస్థితి పెడతారో దాన్ని కోర్టులో ఛాలెంజ్ చేయకూడదని ఒక చట్టం తెచ్చారండి. కానీ తర్వాత కాలంలో మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వం అంటే ఫార్టీ ఫోర్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఓకే అత్యవసర పరిస్థితిని రాజ్యాంగ ఓకేనండి ఓకే న్యాయ సమీక్షకు గురి చేయొచ్చు, అంటే ఒకవేళ ఎమర్జెన్సీ పెట్టినా సరే దాన్ని జ్యుడిషియల్ రివ్యూకి ఇవ్వచ్చు అని చెప్పేసి చేశారనమాట. అలాగే నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీలో మినర్వా మిల్స్ కేసు చాలా ఫేమస్ ఇది. మినర్వా మిల్స్ కేసులో నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీలో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఒకవేళ జాతీయ అత్యవసర పరిస్థితిని విధించినప్పుడు ఒకవేళ ఏదైనా తప్పుడు సమాచారం ఆధారంగా లేదంటే ఏమైనా దురాలోచనల వల్ల కనుక విధించినట్లు కనుక ఎవరైనా భావిస్తే దాన్ని న్యాయస్థానాల ముందు సవాలు చేయొచ్చు. ఓకేనండి, ఏదైనా సరే వేరే కారణాల వల్ల కనుక ఓకేనా మనకి ఎమర్జెన్సీ పెట్టారని కనుక అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా దీన్ని ఛాలెంజ్ చేయొచ్చు ఓకే అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మీకు తెలిసే ఉంటుంది part eighteen of the constitution ఓకేనండి deals with the emergency provisions in India అనమాట. According to the article three hundred fifty two national emergency will be levied అనమాట. త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ వచ్చేసి మనకి ప్రెసిడెంట్ రూలు, దీన్నే మనం స్టేట్ ఎమర్జెన్సీ అని కూడా పిలుస్తారండి. ఓకే, అలాగే త్రీ హండ్రెడ్ సిక్స్టీ వచ్చేసి మనకి ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ, త్రీ ఫిఫ్టీ సిక్స్ని ఏమంటారంటే కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీ అని కూడా చెప్పొచ్చు అనమాట రాష్ట్రంలో. ఓకేనా, సో చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ప్రస్తుతానికి ఉన్నటువంటి క్యాబినెట్ కమిటీలో లేనిది ఏది? ఓకే, ప్రస్తుతానికి దాదాపు మనకి ఎనిమిది క్యాబినెట్ కమిటీలు ఉన్నాయండి. ఓకే, ఈ ఎనిమిది క్యాబినెట్ కమిటీల్లో లేనిది ఏది? ఎందుకంటే మంత్రివర్గం ఏదైతే ఉంటుందో దానికి కొంచెం పని సులువు అవ్వడం కోసం క్యాబినెట్ కమిటీలను తీసుకొచ్చారు. ఇందులో లేనిది ఒకటి రాజకీయ వ్యవహారాల మంత్రివర్గ సంఘం, ఆర్థిక వ్యవహారాల మంత్రివర్గ సంఘం, మంత్రివర్గ నియామకాల సంఘం, గ్రామీణ అభివృద్ధి మంత్రివర్గ సంఘం. సో గ్రామీణ అభివృద్ధి అనేది లేదనమాట, రూరల్ డెవలప్మెంట్ లేదు. కాకపోతే rural development is a part of okay other committees అనమాట. యాక్చువల్లీ చూడండి, ఇక్కడ ప్రస్తుతం మనకి ఎనిమిది మంత్రివర్గ సంఘాలు పనిచేస్తున్నాయండి. మొత్తం ఎనిమిది క్యాబినెట్ కమిటీలు ఉన్నాయి. ఒకటి పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఒకటి, ఫైనాన్షియల్ అఫైర్స్ కమిటీ ఒకటి, మంత్రివర్గ నియామకాల కమిటీ అంటే ఏంటి మనకి అపాయింట్మెంట్స్ కమిటీ అనమాట, పార్లమెంటరీ వ్యవహార మంత్రిత్వ సంఘం, నెక్స్ట్ భద్రతకు సంబంధించింది ఒకటి, వసతి కల్పన ఒకటి, పెట్టుబడులు మరియు వృద్ధి గ్రోత్ అండ్ ఇన్వెస్ట్మెంట్లకు సంబంధించింది ఒకటి, నెక్స్ట్ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించింది ఒకటి, స్కిల్ డెవలప్మెంట్ అండ్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి మొత్తం ఎనిమిది మనకి పనిచేస్తారనమాట ప్రజెంట్. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, మరి దీనిలో సూపర్ క్యాబినెట్ అని దేన్ని పిలుస్తారంట? ఓకే, మొత్తం ఎనిమిది మంత్రివర్గ సంఘాలు అని చెప్పాం కదా, అందులో సూపర్ క్యాబినెట్కి దేన్ని పిలుస్తారు? ఒకటి రాజకీయ వ్యవహారాల మంత్రివర్గ సంఘమా, ఆర్థిక వ్యవహారాల మంత్రివర్గ సంఘమా, లేదా పార్లమెంటరీ వ్యవహారాలదా, భద్రత లేదా వసతి కల్పన అంటే రాజకీయ వ్యవహారాలు అండి. Political affairs okay cabinet committee also known as super cabinet అనమాట. చూడండి ఒకసారి మీరు చూసుకున్నట్లయితే దేశ విదేశీ వ్యవహారాలకు సంబంధించినటువంటి అన్నీ కూడా పరిశీలిస్తుంది ఏది? రాజకీయ వ్యవహారాల కమిటీ. ఓకే, దీన్ని సూపర్ క్యాబినెట్ అని కూడా అంటారనమాట. మనకి నేషనల్ లెవెల్లో అలాగే ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి పొలిటికల్ అఫైర్స్ కానీ లేదంటే వ్యూహాత్మకమైన అన్నీ కూడా మనకి రాజకీయ వ్యవహారాల కమిటీ చెక్ చేస్తుంది. మరి ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి తీసుకుంటే ఆర్థిక రంగంలో ప్రభుత్వం యొక్క వ్యవహారాలకు సంబంధించిన విషయాలను ఆదేశాలను జారీ చేసి వాటి మధ్య సమన్వయం కోసం ఏర్పాటు చేశారు. మరి క్యాబినెట్ యొక్క నియామకాల కమిటీ తీసుకుంటే కేంద్ర సెక్రటేరియట్లో అంటే సెంట్రల్ సెక్రటేరియట్లో, అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు అంటే పబ్లిక్ సెక్టర్ యూనియన్ కానీ ఇంకా అదర్ దాని కానీ బ్యాంకులు మరియు ఆర్థిక సంస్థల్లో ఉన్నటువంటి ఉన్నత ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి నియామకాల కమిటీ అనమాట ఇది యాక్చువల్లీ. నెక్స్ట్ పార్లమెంటరీ వ్యవహారాలు అంటే పార్లమెంట్లో ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుందన్న ప్రగతికి సంబంధించినటువంటిది ఇది. అలాగే రక్షణ శాంతి భద్రతలు అంతర్గతకు సంబంధించినటువంటిది మనకి భద్రతా వ్యవహారాల కమిటీకి సంబంధించింది. అలాగే నెక్స్ట్ ఓకే నెక్స్ట్ ఏంటంటే మనకి పార్లమెంట్ సభ్యులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఇతర వ్యక్తులకు సంబంధించినటువంటి వసతులు ఏ విధంగా ఉంటాయనేది ఆ క్యాబినెట్ కమిటీ చెక్ చేసుకుంటుంది. నెక్స్ట్ పెట్టుబడులకు సంబంధించింది ఒక కమిటీ, నెక్స్ట్ నైపుణ్య అభివృద్ధికి సంబంధించింది ఒక కమిటీ. ఇలా మొత్తం మనకి ఏంటంటే ఎనిమిది క్యాబినెట్ కమిటీలు ఉన్నాయండి. ఈ క్యాబినెట్ కమిటీల వల్ల ఉపయోగం ఏంటంటే అంటే ఏదైతే మనకి మంత్రిమండలి ఉందో, మంత్రిమండలిలో మళ్ళీ మనకి మూడు రకాలు ఉంటాయి. ఏంటంటే క్యాబినెట్, ఇండిపెండెంట్, స్టేట్. ఈ మంత్రివర్గం ఏదైతే ఉందో దాని యొక్క పనిని సులువు చేస్తుంది అనమాట ఇది యాక్చువల్లీ.
సో వీళ్ళు చేసుకొని ఓకే మంత్రిమండలిలో డిస్కస్ చేసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారనమాట. ఇది కూడా పార్ట్ ఆఫ్ మనకి ఏంటంటే గవర్నమెంట్లో మనకి ఎనిమిది కమిటీలు కూడా ఇంపార్టెంట్ అనమాట. సో డెఫినెట్గా మనకి ఇండియన్ పాలిటీలో భాగంగా వీటన్నిటి మీద కూడా మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. సో మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా సరే డౌన్లోడ్ చేసుకోండి. మీకు చాలా మంచి కంటెంట్ మీ ఎగ్జామ్కి ఉపయోగపడే విధంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏ ఎగ్జామ్ కన్నా ప్రిపేర్ అవ్వండి, any kind of exam, central exams, state exams, మన యాప్ అయితే మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish all the best.